నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలులో ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆకస్మికంగా పర్యటించారు. అక్కంపేటలోని కెనాల్ను పరిశీలించి కెనాల్ పనుల పేరుతో భారీగా అవినీతికి పాల్పడ్డారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతిని జరిగిందని ఆధారాలతో సహా మీడియా ముందుకు తీసుకొస్తారని, ఈ అవినీతికి ప్రోత్సహించిన అధికారులపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి అవినీతికి పాల్పడ్డ వారిపై, సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హెచ్చరించారు. 2020 నుంచి 24 వరకు పేర్లు మార్చి పనుల పేరుతో దోపిడీ చేశారని, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి సర్వేపల్లి నియోజకవర్గంలో బినామీ పేర్లతో భారీ అవినీతికి పాల్పడ్డారని, ఒక అక్కంపేట కణాల్లోనే దాదాపుగా 30 కోట్ల రూపాయల పైగానే అవినీతి జరిగినట్లు సోమిరెడ్డి వ్యాఖ్యానించారు. టెండర్లు వేసి కరకట్ట పనుల్లో పూర్తి చేసినట్టుగా బిల్లులు చూపించి బినామీ పేర్లతో డబ్బులు బిల్లులు డ్రా చేసుకుని అవినీతికి పాల్పడ్డారని, ఈ అవినీతిలో కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత సంబంధం లేని వర్కులు తెచ్చుకొని పూర్తి చేయకుండానే పూర్తి చేసినట్టు చూపించామని, భారీ అవినీతికి పాల్పడడం దానికి అధికారులు సహకరించడంతో ఒక సర్వేపల్లి నియోజకవర్గంలోని భారీ స్థాయిలో అవినీతికి పాల్పడిందని, 2022-24 వరకు అన్ని వర్కుల్లో భారీ అవినీతి జరగడంతో సిబిఐ ఎంక్వైరీ వేసి విచారణ జరిపించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును సోమిరెడ్డి కోరారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో, జిల్లాలో ఇరిగేషన్లో భారీ కుంభకోణాలు జరిగినాయి. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలు ఫిబ్రవరిలో బిల్ చేసినట్టు ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు వేసేసారు. ఎందుకంటే గవర్నమెంట్ పోద్దని వాళ్ళకి తెలుసు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే 2 సంవత్సరాలు మెయింటెనెన్స్ది గ్రేట్ ఎస్సీ కృష్ణమోహన్ 6 నెలలకు తగ్గించాడు ఆయన. రెండోది, ఏ ఊరికి ఆ ఊరు 10 లక్షలు అంటే ఆ ఊర్లో కాంట్రాక్టర్లు, ఆ ఊర్లో రైతులు చేసుకునేవాళ్ళు. ప్యాకేజీలు చేసేసారు. 18 కోట్ల 70 లక్షల పనులు 5 ప్యాకేజీలు చేశారు. గోవర్ధన్ రెడ్డి రైట్ లెఫ్ట్ హ్యాండ్లు తీసుకున్నారు. మొత్తం ఒక ఆయన నిరంజన్ రెడ్డి గ్రేట్, ఒక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గ్రేట్, వీళ్ళందరూ తీసేసుకొని అసలు పని చేసింది గ్రామాల్లో తెలీదు. 15 పనులు 20 పనులు కలిసి 2 కోట్లు 3 కోట్లు పెట్టేసేసి ఆ గ్రామస్తులకి పని తెలీదు, టెండర్ పిలిచిన తెలీదు. ఎందుకంటే పార పెట్టలే, ఒక కొడవలు పెట్టలే, ఒక జేసీబీ బకెట్ పెట్టలే, ఒక హిటాచీ రాలే, డబ్బులు తినేశారు. ఇప్పుడు మీకు చూపించా, ఒక్క అక్కంపేట విలేజ్లో మీకు అన్నీ చూపించా. ఆ చెరువు కట్ట రిపేర్ చేసినట్టు 17,70,000, ఈ పొట్టేళ్ళ కాలువ పూడికి తీసినట్టు 15,90,000. ఈ మనం ఉండే ఈ పొట్టేళ్ళ కాలువ గట్టు రైట్ సైడ్ బ్యాంక్ ఇప్పుడు మనం నిలబడి ఉండేది 15,70,000.
ఏమైపోతుంది? ఏమైపోతుంది? రైతులంటే అంత లెక్కలేదా? రైతు బిడ్డలు మీరు పార పెట్టకుండా ఈ 5 ఏళ్లు బురదలో నీళ్లు వదిలేసి మొన్న సెకండ్ క్రాప్ లో 30 టీఎంసీలు వేస్ట్ చేసి 30 టీఎంసీలు 3 లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టించారు. ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ ప్లస్ తెలుగుగంగ కింద గూడూరు డివిజన్ 3 lakh acres మొదటి పంట రైతు బిడ్డలు పెట్టుకోలే. అందుకే ఇవన్నీ తీసి ఒక సర్వేపల్లి నియోజకవర్గం వరకు ముఖ్యమంత్రి గారికి ఇచ్చామన్నా మీరు విజిలెన్స్ వేయిస్తారా, సిఐడి వేయిస్తారా, ఏ ఎంక్వైరీ వేయండి. మొత్తం తినేశారు, పని చేయకుండా తినేశారు. ఒక సేమ్ నేమ్ ఆఫ్ వర్క్ 2020లో O&M, 2021లో FDR, same value, same name of work, same estimate. 2023లో మళ్ళీ O&M. 2 సంవత్సరాలు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్స్ చేయాల్సి ఉంటే ఈ కృష్ణమోహన్ ఎస్సీ 6 నెలలకు తగ్గించాడు. ఇప్పుడు నేను చెప్పేది జనవరిలో పని చేశారంటున్నారు, ఫిబ్రవరిలో బిల్ చేశామంటున్నారు, మార్చిలో వాళ్ళు కోర్టుకు పోయినారు, ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు పోయినారు. ఈరోజు ఎక్కడున్నాం మనం? జూలైలో ఉన్నాం, జూలైలో ఉన్నాం. ఏం మెయింటెనెన్స్ అసలు ఎక్కడ పని పార పెట్టలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, అసలు పని జరగలేదు, పని జరిగినట్టు ఇది శాంక్షన్ అయినట్టు మాకు తెలియదు అన్నారు. శాంక్షన్ నీరు చెట్టులో ఆ గ్రామాల రైతులకు వదిలిపెట్టాం. ఆ గ్రామంలో పోయి రైతులు అక్కడ రైతులతో కూడా కలిసి పనిచేశారు. దానికి చాలా ఘోరంగా హీనంగా మాట్లాడారు. మొత్తం 2019 తర్వాత ఒక్క రూపాయి బిల్లు చేయకుండా వదిలిపెట్టేసేసారు. రైతు బిడ్డలు నాశనం అయిపోయినారు, అప్పులు కొలిమిలో కుప్ప కూలిపోయినారు. ఈరోజు మీరు అసలు పని చేయకుండా దోచుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి ఆడు పిడేలు వాయించుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి పాలసీ ఒకటే, నేను హోల్సేల్ దోచుకుంటా, శాండ్ వైన్ మైన్ నేను దోచుకుంటా, మీరు జిల్లాలో ఏమైనా దోచుకోండి, నియోజకవర్గాల్లో దోచుకోండి, ఎమ్మెల్యేలు మంత్రులు దోపిడీ చేసుకోండి అని చెప్పి పాలసీ తెచ్చిపెట్టాడు ఆ జగన్మోహన్ రెడ్డి. సర్వనాశనం చేశారయ్యా, సర్వనాశనం. ఈయనున్నాడు ఇక్కడ ఒక మంత్రి, ఆయన మళ్ళీ వ్యవసాయ మంత్రి. మన కర్మ. రమ్మను, దమ్ముంటే ఈ కాలువల మీద నిలబడి పని జరిగింది, ఆపరేషన్ మెయింటెనెన్స్ 6 months. రా రా, ఇది రైట్ సైడ్ కెనాల్ చూపించు, దోవ దోవ చూపించు, right bank canal, right bank road,
లోగోలు cross పెట్టు.
right bank road, right side improvements to Pottellu కాలువ, right side bank ఆయకట్ రోడ్, ఆయకట్ రోడ్ ఉందా? రోడ్డు ఉందా? రోడ్డు సిగ్గుండబడలే, దోపిడీకి ఒక హద్దు ఉండబడలే. రండి వెనక రండి, ఎన్నిసార్లు చెప్పిన దోపిడీకి ఒక హద్దు ఎక్కడుందో? మనిషి పోయే దోవ ఉందా చూడండి, మనిషి పోయే దోవ ఉందా? ఎక్కడి నుంచి వచ్చాం? రోడ్డు మీద నుంచి 100 మీటర్లు రాలా, రోడ్డు మీద నుంచి 100 మీటర్లు అవతలకు పోతే ఏముందో తెలీదు.
ఈ కాలువ పొంగి ఈ రైతులందరూ దెబ్బతినిపోయినారు. రైతులు పంటలు మునిగిపోయినాయి. అక్కడ రోడ్డు క్రాస్ అయ్యి ఫ్లడ్ పోతే ఆ కట్ట రైతులు మట్టి పోసుకున్నారు.